నమస్తే, T&T Telugu world స్వాగతం.
కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఈరోజే పవిత్రమైన మహిమగల ashoka ashtami, ఎంతో ప్రాముఖ్యత గల పర్వదినం. ashoka ashtami అనేది భగవాన్ శివుడు మరియు పార్వతీదేవిలకు ఆపాదించబడిన పండుగ. అశోక అనే పదానికి దుఃఖం లేనిది అని అర్థం. అందువల్ల ఈ పండుగ చెడుపై మంచి విజయం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఈరోజు దుర్గా అమ్మవారిని పూజించడం ద్వారా సకల శోకాలు తొలగిపోతాయని విశ్వాసం. మాతా పార్వతిని భక్తితో పూజిస్తే శక్తి, శాంతి, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఈరోజు గంగా, గోదావరి, కృష్ణ వంటి నదుల్లో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈరోజు అశోక వృక్షాన్ని పూజించడం ద్వారా దుఃఖం తొలగి జీవితంలో ఆనందం, సంతోషం లభిస్తాయని నమ్మకం. చైత్రమాసంలోని శుక్లపక్ష ashtami నాడు ashoka ashtami వస్తుంది. ఇది కూడా చైత్ర నవరాత్రి పండుగలలో భాగం. ashoka ashtami పూజా విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉదయాన్నే పవిత్ర నదుల్లో స్నానం చేయాలి. అవి అందుబాటులో లేనివారు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఈ మంత్రం జపించి స్నానం చేయాలి. ఆరోగ్యానికి, సంపదకు, శక్తికి ఉపవాసం వ్రతం చేయాలి. ఊహలు అపోహలు లేకుండా మానసిక ప్రశాంతతతో పూజ చేయాలి. గొడవలు, కోపం, ద్వేషాలు విడిచి మనస్సును శుద్ధిగా ఉంచుకోవాలి. అమ్మవారికి ఎర్రటి గులాబీలు, పసుపు, కుంకుమతో ప్రత్యేక పూజ చేయాలి. దుర్గాదేవిని పుష్పాలు, నైవేద్యాలతో పూజించాలి. అశోక వృక్షానికి పూజ చేసి దీపం వెలిగించాలి. దుర్గాదేవి శ్లోకాలు, అష్టక స్తోత్రాలు పఠించాలి. బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. ఈరోజు ప్రత్యేకంగా అశోకాష్టక స్తోత్రం చదివితే మహా ఫలితాలు లభిస్తాయి. ఈరోజు కుటుంబ కలహాలు తొలగించటానికి దుర్గా సప్తశతి పారాయణ చేయాలి. పాప విముక్తి కోసం భక్తితో శివపార్వతీ పూజ చేయాలి. కుటుంబ శోభ, ఆనందం కోసం అన్నదానం చేయాలి. అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం లాంటి పుణ్యదానాలు చేయాలి. ashoka ashtami vrat ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించేవారు జీవితంలో శాంతి, సంతోషం పొందుతారు. కుటుంబంలో కలహాలు తొలగి కలకాలం సౌభాగ్యంతో జీవిస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపద సమృద్ధి కలుగుతుంది. దుర్గాదేవి కృపతో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శత్రువులు దూరమై విజయాలు సాధిస్తారు. ashoka ashtami గురించి తెలిపే ఒక పురాణ కథల గురించి తెలుసుకుందాం.
భగవాన్ రాముడు యుద్ధంలో రావణుడిని నాశనం చేయటానికి అనేక ప్రయత్నాలు చేశాడు. అయితే అంత పరాక్రమం ఉన్నప్పటికీ భగవాన్ రాముడు రావణుడిని ఓడించలేకపోయాడు. రావణుడి సోదరుడు విభీషణుడు రాముడితో రావణుడిపై అంతిమ యుద్ధానికి బయలుదేరే ముందు శ్రీ శివుడు మరియు శ్రీశక్తిని పూజిస్తే విజయం లభిస్తుందని రాముడికి చెప్పాడు. అప్పుడు రాముడు ఏడు రోజుల పాటు శ్రీ శివుడు మరియు శ్రీశక్తి దేవుళ్లకు పూజలు నిర్వహించి ఎనిమిదవ రోజు అంటే ashtami రోజున ఆయన శ్రీ శివుడు మరియు శ్రీ శక్తి దేవుళ్లకు ఊరేగింపును చేపట్టారు. రాముని ప్రార్థనకు సంతోషించిన శ్రీ పార్వతి ఆయనకు విజయం చేకూర్చాలని ఆశీర్వదించింది. చివరికి భగవాన్ రాముడు రావణుడిని ఓడించగలిగాడు. మరొక కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పటి రాజు ధర్మసింధు తన రాజ్యంలో న్యాయంగా పాలన చేశాడు. కానీ కొన్ని శత్రువుల వల్ల కష్టాల్లో పడ్డాడు. ఓ మహర్షి సూచన మేరకు ashoka ashtami రోజున దుర్గాదేవి పూజ చేశాడు. ఆ పూజ ఫలితంగా శత్రువులు నశించిపోగా రాజ్య సమృద్ధి పెరిగింది. అప్పటి నుంచి ఈ రోజును శక్తిని పొందే పవిత్రమైన రోజుగా పూజించటం ప్రారంభమైంది. ఒరిస్సాలోని లింగరాజ ఆలయంలో అశోక అష్టమిని ఏడు రోజుల పండుగగా జరుపుకుంటారు. ఒరిస్సా మరియు భారతదేశంలోని తూర్పు ప్రాంతంలోని చాలా దేవాలయాలు ఈ రోజున ఆలయ రథయాత్ర ఉత్సవాలను జరుపుకుంటాయి. అనేక ప్రదేశాలలో జాతరలు కూడా జరుగుతాయి. కొండరాళ్లపై దేవుళ్ల, దేవతల చిత్రాలను చెక్కి ప్రత్యేక పూజలు చేస్తారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.